శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. నిన్న మనం మన థాట్ ఫారమ్స్ గురించి చెప్పుకున్నామండి. అంటే మన ఆలోచనలు ఏ రకంగా యూనివర్స్లో పరిభ్రమిస్తుంటాయి అనేది వాటి గురించి చెప్పుకున్నామండి. మనం చేసే ప్రతి ఆలోచన కూడా ఈ ప్రపంచంలో, మన చుట్టూ ఉన్నటువంటి బాహ్య ప్రపంచంలో ఒక ఇంపాక్ట్ని కలుగజేసి తన లైక్ మైండెడ్ అంటే తన వంటి థాట్స్ని కలుపుకొని తిరిగి మీ దగ్గరికి వస్తుంది. రెట్టించిన వేగంతో, 10 రెట్ల వేగంతో మిమ్మల్ని వచ్చి మిమ్మల్ని చేరుతుంది అనమాట. అని ఇది మామూలుగా థియోసాఫికల్ బుక్స్లో వాటిలో కూడా వీటి గురించి థాట్ ఫారమ్స్ గురించి మీకు ఉంటాయి, రిఫర్ చేయండి వాటిని కూడా. కాబట్టి మనం చేసే ఆలోచనలు ఎలా ఉండాలంటే మంచి ఆలోచనలు చేయాలన్నమాట. అంటే ఏంటి, మనకి వాళ్ళు థియోసాఫికల్ బుక్స్లో ఇంకోటి కూడా చెప్తారు ఏంటంటే, ఈ ఆకాశిక్ రికార్డింగ్స్ అంటే మనం జరిగిన సంఘటన తాలూకు మనం బాహ్య ప్రపంచంలో జరుగుతున్న సంఘటనలు కానీ సన్నివేశాలు కానీ అన్నీ కూడా రికార్డ్ అవుతాయండి. ఎక్కడండి? పంచభూతాల్లో రికార్డ్ అవుతాయండి. అంటే వాటిని చూడాలంటే మన ప్రాణశక్తి చాలా సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళాలన్నమాట. సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళాలంటే దానికి సాధన చేయాలండి. దానికి ఒక గురువు దగ్గరికి వెళ్ళి ప్రాణశక్తి స్థూలం నుంచి సూక్ష్మంకి ఎలా వెళ్తుంది ఆయన ద్వారా, ఆయన అనుగ్రహంతో మనం తెలుసుకోవచ్చు అండి. కుండలిని సిద్ధ మహాయోగులు మరి ఆ రకంగా భవిష్యత్తుని కూడా వాళ్ళు భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు మొత్తానికి జ్ఞానాన్ని సంపాదించిన గురువులు ఉన్నారు, ఇందులో సిద్ధ గురువులు ఉన్నారు అనమాట. ఇది కారణం అన్నమాట. సో మా ప్రాణశక్తి సూక్ష్మ స్థాయిలోకి వెళ్తే మనకి అన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. కానీ మనది ఎంతసేపటికి మనం బాహ్య ప్రపంచంలో మన ఆలోచనలకు అనుగుణంగా ఆలోచన రకరకాల ఆలోచనలు చేస్తూ గందరగోళ స్థితిలో ఉంటాం అన్నమాట. కాబట్టి అది తగ్గాలంటే సాధన చేయాలి, యోగ స్థితికి రావాలన్నమాట. మనకి ఏ రకంగా అయితే పంచభూతాల్లో ఇవన్నీ సంఘటనలు రికార్డ్ అయినాయో అట్లాగే మన శరీరంలో కూడా ఒక భాగం ఉందండి, అన్నింటినీ రికార్డ్ చేసే ఒక భాగం మన శరీరంలో కూడా. ఎందుకంటే మన పంచభూతాల్లో బాహ్య ప్రకృతిలో ఒక భాగం మనం కూడా. కాబట్టి ప్రకృతిలో ఏది ఉందో మన శరీరంలో అదే ఉంటుంది. కాబట్టి మన ఈ రికార్డింగ్స్, మన సంఘటన తాలూకు రికార్డింగ్స్ కూడా మన శరీరంలో ఒక భాగంలో జరుగుతుంటాయి. దాన్నే చిత్తం అంటారు అన్నమాట.
చిత్తము అంటారు అనమాట. అంటే ఏంటి, మన జన్మ జన్మల తాలూకు అక్కడ స్మృతులు, అనుభవాలు అన్నీ కూడా, ఆలోచనలు, అభిప్రాయాలు మొత్తం అందులో చిత్తంలో రికార్డ్ అయ్యి ప్రతి క్షణం రికార్డ్ అవుతుంటుంది అనమాట. ఆ రికార్డింగ్ ఎక్కువగా ఉండడం కారణం చేత ఏంటంటే మనకి ఆలోచనలో బయటకు కాసేపు ఖాళీగా కూర్చోగానే రకరకాల ఆలోచనలు రావడం కారణం ఆ చిత్తంలోని సంస్కారాలే. బాహ్య ప్రపంచంలో జరిగే సంఘటనల పట్ల రియాక్షన్ కూడా ఎక్కడి నుంచి వస్తాయండి? మనం ఏర్పరచుకున్నటువంటి సంస్కారాల వల్ల మాత్రమే వస్తాయన్నమాట. చిత్తశుద్ధి కలిగింది అనుకోండి, చిత్తశుద్ధి మనం చిత్తాన్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి ఆలోచనలతోటి మంచి అసలు దాన్ని ఒకే ఆలోచన మీద, చిత్తశుద్ధి అంటే ఏంటంటే ఇక్కడ ఆలోచనలన్నీ తగ్గిపోయి ఒకే ఆలోచన మీద మనసుని కేంద్రీకరణ చేయటం అనమాట. కాబట్టి ఈ కేంద్రీకరణ ఒకే ఆలోచన మీద మనసు కేంద్రీకరణ చేయాలంటే మీ వల్ల మామూలుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాదు. దానికే మన ఋషులు ఏం చేస్తారంటే ఒకే ఆలోచన భగవంతుడి నామము రూపము తీసుకొని తపస్సు, బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఈ గందరగోళ పరిస్థితుల నుంచి దూరంగా వెళ్ళిపోయి ఈ అడవులకు గుహలకు వెళ్ళిపోయి అక్కడ ఒకే ఆలోచనని భగవన్నామం మీద, భగవద్ రూపం మీద కాన్సన్ట్రేషన్ చేయటం ద్వారా ఆ చిత్తశుద్ధిని సాధిస్తారనమాట. కాబట్టి మనం చిత్తశుద్ధి మనకు ఇక్కడ ఉండి మన బాహ్య ప్రపంచంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఈ పరిస్థితి చిత్తశుద్ధి ఏర్పరచుకునేటువంటి మార్గాలు ఉన్నాయండి. దానికి ఆహార నియమాలు ముఖ్యం అన్నమాట. ఆహారం అంటే మనం తినే ఆహారం కాదండి, మనసుతోటి చేసి చూసేటువంటి చూపు కానీ, ఇంద్రియాల ద్వారా కానీ శుద్ధమైనటువంటి మంచి విషయాల్ని చూడటం అలవాటు చేయాలండి. ఆహారం మంచి స్థూల శరీరం మంచి ఆహారం తీసుకోవాలి, మానసికంగా మంచి ఆలోచన చేయాలి, ఇంద్రియాల ద్వారా మంచి పనులు చేయటం తెలుసుకోవాలండి. ఇవి రేపటి ఎలా చేయాలనేది రేపటి సత్సంగంలో రేపటి వీడియోలు చెప్పుకుందాం.